తాళ్ళపూడి రామాలయంలో. మా మేనమామ గారు కొయ్యలగూడెలు ఇప్పుడు చేస్తున్నాడు పూజారిగా. మా బావగారు చిన్న తిరుపతిలో చేశారు. మాది కృష్ణా జిల్లా చల్లపల్లి మండలం పురుటిగడ్డ, పౌరోహితం చేసేవారు. నాన్నగారు టైలరింగ్ కూడా చేసేవారు. అమ్మ ఏడు పర్యాయాలు పెద్ద తిరుపతిలో నిలువు దోపిడీ ఇచ్చింది. ఇరవై ఒక్క సంవత్సరాలు కార్తీక మాసంలో కార్తీక నోములను వచ్చింది. గజేంద్ర మోక్షం అనే పురాణం చెప్పేది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పుణ్యక్షేత్రాలన్నీ తిరిగి భక్తి చేసిన గొప్ప భక్తి పరురాలు నా తల్లి. చీకటితో లేచి రెండు మైళ్ళు కృష్ణానదికి వెళ్ళి చన్నీళ్ళ స్నానం చేసి తడి బట్టలు ఇంటికొచ్చి నిలువెత్తు కోవేల పంచలోహ విగ్రహాలు ధూపదీప నైవేద్యం పెట్టకుండా మంచినీళ్ళు కూడా తాగేది కాదు. అంత భక్తి పరురాలు. మా అమ్మ పేరు పద్మావతి ఆండాళ్ళు తాయారు. ఓ రోజున మా అమ్మకు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అనారోగ్యం చేసి నడుం పడిపోయింది. రెండు కాళ్ళు చచ్చిపడిపోయాయి. ఇంగ్లీషు, ఆయుర్వేద, హోమియోపతి, భూత వైద్యం అన్ని రకాల మందులు వాడారు. ఏ మందులు తగ్గలేదు. విజయవాడ కనకదుర్గ దేవస్థానం అమ్మ పేరు మీద పూజ చేయించి పూజా కుంకుమ తెచ్చి నిలువు బొట్టు పెట్టారు. దేవత మహాత్మ్యం వల్ల కూడా తగ్గలేదు. మరణ పడకకు చేరువైన నా తల్లిని చూసే ఓ రోజున మా నాన్నగారు ఇంట్లో ఉన్న పరిస్థితిని తలపోసుకుని అమ్మని తిట్టారట. నువ్వు బ్రతికి మమ్మల్ని చంపుకు తింటున్నావు, నువ్వు చస్తే మేము సుఖపడతాను, చావరాదా అని తిట్టారట. ఆ రోజు రాత్రి నాన్నగారు పౌరోహిత్యం చేయడానికి మా ప్రక్కన ఊరు యార్లగడ్డని అక్కడికి వెళ్ళారు. అమ్మకు నిద్ర పట్టక కుమిలి కుమిలి ఏడుస్తూ చచ్చిపోవాలని ఆత్మహత్య చేసుకోవాలనుకుంది. మాకు దొడ్లో మంచినీళ్ళు బాగుంది, ఆ బావిలో పడి చనిపోదాం అనుకుందట. ఆ సమయంలో మా అమ్మకు ఒక ఆలోచన కలిగి, ఎందుకు నువ్వు చావాలి, నువ్వు పూజించిన దేవతలను రక్షించరా, పూజించిన దేవతలను రక్షించమని అడిగావా అనే ఆలోచన వచ్చిందే. తడవుగా తాను పూజించిన దేవతలందరినీ తలపోసుకుంటూ వాళ్ళకి సంబంధించిన మంత్రాలు, తత్వాలు, శ్లోకాలు, పద్యాలు మొక్కుబళ్ళు చేసుకుని ప్రాధేయపడింది. కానీ ఒక్క దేవత కూడా అమ్మతో మాట్లాడలేదు, అమ్మను బ్రతికించలేదు, బాగు చేయలేదు. విసిగిపోయిన నా తల్లి అందరినీ తిట్టుకుంటూ చివరికి అందట అసలు దేవుడు అనేవాడు ఉన్నాడా, ఉంటే ఈ రాత్రి నాతో మాట్లాడాలి, లేని పక్షంలో ఎవరికి చేయెత్తి దండం కూడా పెట్టను అనుకుందటండి. అప్పుడు ఆ రాత్రి నిద్రలో అమ్మ కళ్ళొచ్చిందట. కళ్ళలో భయంకరమైన ఉరుములు మెరుపుల మధ్యన తెల్లని వస్త్రాలు కలిగిన వాడై యేసు ప్రభు వారు నా తల్లి మంచం దగ్గరికి వచ్చి నిలబడి ఒక పేపరు పెన్ను అక్కడ పెట్టి, అమ్మా దేవుడు అనేవాడు ఉన్నాడు అన్నావు కదా, నేనే దేవుణ్ణి, నమ్మితే ఈ కాగితం మీద సంతకం పెట్టి నిన్ను బాగు చేస్తాను అన్నాడట. సో అప్పటికి మాకు యేసు ప్రభు తెలియదు. ఈ పూజించిన దేవతలందరితో పోల్చుకుంటుందట, ఎవరైనా రాముడా, విష్ణువా, కృష్ణుడా, శివుడా అనుకుంటే ఎవరిలాగానూ లేడు. ఎవరు ఎవరు అనుకుంటుంటే చివరికి దెయ్యం అనుకుందట. తెల్ల బట్టలు వేసుకొచ్చాడు కదా, హిందువులకేమో తెల్లగా ఉండాలి, మనకేమో నల్లగా ఉండాలి దెయ్యం అయితే. సో ఇప్పుడు తెల్ల బట్టలు వేసుకొచ్చాడు దెయ్యం అనుకుని ఇంకా భయపడిపోతుందట. అప్పుడు అమ్మను అమెరికన్ హాస్పిటల్లో కొంతకాలం వైద్యం చేయించాం. అక్కడ యేసు ప్రభు శిలువ మీద ఉన్న విగ్రహాలు కొన్ని ఉన్నాయి, అది గుర్తు వచ్చిందట. నేను దెయ్యం అనుకున్నాను, దెయ్యం కాదు ఈయన క్రైస్తవ అంటే యేసు ప్రభు అంటే క్రైస్తవుల దేవుడు.
అయితే ఈ దేవుడు ఎందుకు వచ్చాడు? నన్ను చంపుకెళ్ళటానికి వచ్చాడా? అయితే భూత వైద్యుడు చెప్పాడు కదా చేతబడి జరిగిందని, మా ఊరు ప్రార్థన వాళ్ళు అంతా చేతబడి చేసి వాళ్ళ దేవుడిని నా మీదకి పంపారు కాబోలు, నన్ను చంపుకెళ్ళటానికి వచ్చాడని యేసు ప్రభుని ఇష్టం వచ్చినట్టు తిడుతోందట. నిలబడి నిలబడి కలలో ప్రభు తిరిగి వెళ్ళిపోయారటండి. ఆ తరువాత రోజు అమ్మని చూడడానికి ఒక క్రైస్తవ టీచర్ వచ్చింది. ఆవిడ పేరు ఆరిగ శశిరేఖ, బోర్డు స్కూల్ టీచర్. మా అమ్మ పేరు పద్మావతి ఆండాళ్ళు తయారు. ఆండాళ్ళమ్మ గారు స్కూల్కి వెళ్ళి వచ్చేదాకా ఉంటుందో చచ్చిపోద్దో చూసొద్దామని చెప్పి వెళ్ళి వచ్చిందట. ఆ టీచర్ని చూడగానే అమ్మకు రాత్రి కాల గుర్తొచ్చి, ఏమిటి శశిరేఖ మీ దేవుడు నా కళ్ళలోకి వచ్చి నమ్ముకో సంతకం పెట్టి బాగు చేస్తానంటున్నాడు, అంత గొప్పవాడా మీ దేవుడు, మీ దేవుడే మనుషుల చేతిలో చచ్చిపోయాడు, అది ఇది అని మొదలుపెట్టి. సరిగా ఆ టీచర్ గారు నిర్ఘాంతపోయి, ఆండాళ్ళమ్మ గారు నిజంగా ధన్యులు, యేసు ప్రభువి మీ కల్లో కనపడ్డాడు, నమ్ముకోండి బాగు చేస్తాడని చెప్పి వెళ్ళిపోయిందట. రెండో రోజు నాన్నగారు మరలా పౌరోహిత్యం చేయడానికి వెళ్ళారు. నేను అమ్మకు సేవ చేసి పడుకున్నాను. నా తల్లికి నిద్ర పట్టక కుమిలి కుమిలి ఏడిస్తూ మళ్ళీ తాను పూజించిన దేవతలందరికీ సంబంధించిన మంత్రాలు, తత్వాలు, శ్లోకాలు, పద్యాలు ఇవన్నీ చెప్పుకుంటూ మొక్కుబళ్ళు చేసుకుని ప్రాధేయపడింది. కానీ ఒక్కరు కూడా మాట్లాడలేదు, కనికరించలేదు, కలలో కూడా కనపడలేదు. విసిగిపోయిన నా తల్లి అందరినీ తిట్టుకుని చివరికి అమ్మకో పద్యం గుర్తొచ్చిందట. అక్కరకు రాను చుట్టం రొక్కిన వారి మీని వెల్పు మోహరమును తానెక్కిన బారిని గుర్రము గ్రక్కుని విడి వంగవలయు. సుమతి శతకంలో పద్యం గుర్తొచ్చి అప్పుడు అనుకుందట, యేసు ప్రభువా నువ్వు దేవుడువో కాదు నాకు తెలియదు, నేను ఎప్పుడు నీ గుడికి రాలేదు, నీ గుడికి వెళ్ళే వాళ్ళు ఎవరు మా ఇంట్లోకి రారు, మరి నేను పూజించిన దేవతలు ఎవరు నాకు కనపడలేదు, కానీ నువ్వు వచ్చి బాగు చేస్తానన్నావు. నిజంగా నువ్వు దేవుడు అయితే ఆరు నెలలుగా మరణంతో పోరాడుతూ చావుకు సిద్ధమైన ఈ మంచంలో పడి ఉన్న నేను ఈ రాత్రి లేచి నడవాలి, అది జరిగితే నువ్వు దేవుడు అని నమ్ముతాను, ఎక్కడికి వచ్చైనా సాక్ష్యం చెప్తాను అనుకుందటండి. తక్షణమే ఆకాశం గొప్ప వెలుగు అమ్మ మీదకి రావడం, ప్రభు అమ్మను స్వస్థపరచగా ఆ రాత్రి లేచి నడవడం ప్రారంభించింది. అలా మరణ పడక మించి లేపిన లేపిన దేవుడు నా తల్లిని ముప్పై ఏళ్ళు బ్రతికిందండి. మా ఊరు శివాలయం వెనక వీధిలో మా ఇల్లు, ఇల్లు పడగొట్టి చర్చి కట్టి మా అమ్మగారు మా నాన్నగారు సంఘం కట్టి మా ఊర్లో సేవ చేశారు. ఆ తర్వాత సేవా పరిచర్య కూడా నేను పిలువబడ్డాను. ప్రభుచిత్తం అయితే మరొకసారి వచ్చినప్పుడు నా వ్యక్తిగత సాక్ష్యం కూడా మీతో పంచుకుంటాను. ఆయన నీతిమంతుల ప్రార్థన వింటాడు. ఆయన నీ ప్రార్థన వినాలి అంటే నెంబర్ వన్, దొంగ వలె ఇక ఉండద్దు. ఇంతవరకు చేసిన దొంగతనాలు చాలు. యేసయ్య దగ్గర ఒప్పుకుని పశ్చాత్తాపడి మీ దశమ భాగాల బ్యాలెన్స్ బకాయిలన్నీ తీర్చేయండి. స్తోత్రం చెప్పండి.